కోవూరు నియోజకవర్గానికి రానున్న రోజుల్లో మహర్దశ రానున్నదని, సాగునీటి కాలువలకు పూర్వ వైభవం వస్తుందని టీడీపీ సీనియర్ నాయకులు ఏటూరి శివరామకృష్ణారెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, మల్లారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా వారు మండలంలోని మండల పరిషత్ కార్యాలయం ప్రాంగణంలో మంగళవారం సాధారణ డిస్ట్రిబ్యూటరీ ఎన్నికల అనంతరం వారు మాట్లాడారు. గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం రైతులకు సంబంధించిన సాగునీటి కాలువలపై దృష్టి సాధించిన దాఖలాలు లేవన్నారు. ఫలితంగా అనేక మంది రైతులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని అన్నారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, పార్లమెంటు సభ్యులు ప్రభాకర్ రెడ్డి సూచనలతో కోవూరు నియోజకవర్గ పరిధిలోని అన్ని సాగునీటి సంఘాలు ఏకగ్రీవంగా కావడం జరిగిందన్నారు. ప్రస్తుతం ఈ సాగునీటి సంఘాలకు ఎన్నికైన అధ్యక్షులంతా రైతులేనని, రైతు సమస్యలు వారికి పూర్తిగా తెలుస్తుందని అన్నారు.
సదరన్ ఛానల్ డిస్ట్రిబ్యూటరీ కమిటీ ఎన్నికలో పాల్గొన్నటువంటి నా సహచర అధ్యక్షులకి, అదేవిధంగా ఈరోజు నన్ను అధ్యక్షుడిగా ఎన్నిక చేయడానికి ముఖ్యంగా ఎమ్మెల్యే గారు నా పేరును సూచించడం ఒక రైతుగా నేను చాలా గర్వపడుతున్నాను. అదేవిధంగా ఈరోజు ఉపాధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి రమణారెడ్డి గారికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా మీద ఇంత నమ్మకం ఉంచినటువంటి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఎంపీ గారికి ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారు ఏదైతే బాధ్యతని ఇచ్చారో దాన్ని సక్రమంగా నిర్వర్తిస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్క కాలువకి సంబంధించి ప్రతి ఒక్క నీటి సంఘానికి అనుబంధంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క పనులు కూడా పూర్తి స్థాయిలో చిత్తశుద్ధి చేసేటువంటి వ్యక్తులు వీళ్ళందరినీ ఎన్నుకున్నటువంటి సభ్యులకి, అదేవిధంగా సహకరించినటువంటి రైతులందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు డిస్ట్రిబ్యూటర్ కమిటీ ఎలక్షన్స్ ఎలక్ట్ అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ప్రత్యేకించి మా మండలంలో ఈరోజు distributor committee chairman Gopireddy Jatti Rajagopal Reddy ఎన్నుకోవడం చాలా ఆనందదాయక విషయం. నియోజకవర్గానికి మహర్దశ అయితే ఖచ్చితంగా వచ్చింది. రేపు రాబోయే రోజుల్లో పెన్నాడెల్టా చైర్మన్ గా కూడా గోపిరెడ్డి గారు ఏకగ్రీవంగా ఎన్నుకోబడతారని చెప్పని ఆశిస్తున్నాం. అందుకు మా ఎమ్మెల్యే గారి అండదండలు ఖచ్చితంగా ఉంటాయి. నియోజకవర్గంగా కూడా జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి నాయకులందరూ కూడా సహకరించి రైతుల అభ్యున్నతికి పాటుపడేటువంటి జట్టి రాజగోపాల్ రెడ్డి గారు లాంటి వ్యక్తుల్ని మంచి పదవుల్లో చూసి అందరికీ ఉపయోగపడతారని చెప్పని మనస్ఫూర్తిగా ఆశిస్తూ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
గారి ఆదేశాల మేరకు, మన ఎమ్మెల్యే గారైన ప్రశాంత్ రెడ్డి గారి సూచనల మేరకు ఈ ఎన్నికల్లో మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరూ కూడా గెలవడం జరిగింది. వీరందరికీ మొట్టమొదటిగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వలన రైతులు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు.
మనకి సోమశిల నిండా నీళ్లున్నా, కనిగిరి చెరువు నిండా నీళ్లున్నా కూడా రైతుల పొలాల్లోకి నీళ్లు వచ్చే పరిస్థితులు లేకుండా ఉన్నాయి. గత 5 సంవత్సరాల పాలనలో కాలువలను పూర్తిగా నిర్లక్ష్యం చేసి రైతులు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు వీరి పట్టుదలతో మనం వీటన్నిటిని కూడా మన ఈ కమిటీల ద్వారా సరిచేసుకుని రైతులందరూ కూడా సంతోషంగా పంటలు పండించుకునే అవకాశం ఈరోజు వచ్చింది. మరి ఈరోజు ఎన్నికైన కమిటీల మీద పెద్ద గురుతర బాధ్యత నెలకొని ఉంది. మరి అందరూ రైతులు సస్యశ్యామలంగా పండించుకోవాలంటే వీరు సక్రమంగా పనిచేసి రైతులకి సక్రమంగా నీరు పారించే విధంగా కృషి చేయాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
హార్దిక శుభాకాంక్షలు. మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు నుడా చైర్మన్ గా రెండవసారి పదవీ బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భముగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు గోడేటి నాగేంద్ర, టీడీపీ 11వ డివిజన్ ప్రెసిడెంట్ మరియు తెలుగు యువత అధ్యక్షులు. తంబి సృజన్ కుమార్, టీడీపీ 45వ డివిజన్ ప్రెసిడెంట్. హార్దిక శుభాకాంక్షలు. మాకు అత్యంత ఆప్తులు, మా శ్రేయోభిలాషి గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు రెండవసారి నుడా చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భంగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు పిరిగల నవీన్, టీడీపీ రాష్ట్ర ఎస్టీ సెల్ అధికార ప్రతినిధి.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, New Year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.